హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దున మేమైతే అలా కొండ మేము ఎక్కుతున్నాం. మేము ఎక్కాల్సింది ఈ కొండే. మేమైతే పెద్ద కొండ చూపించాను కదా, కొండకి ఎక్కడానికి దట్టమైన అడవిలోకి అయితే వచ్చాము. మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మేము వెళ్ళే దారి అయితే ఇలా ఉంది. చుట్టుపక్కల మొత్తం అడవి, పెద్ద దట్టమైన అడవి. మీరు చూడొచ్చు. ఎటు పక్క చూసినా కూడా పెద్ద పెద్ద చెట్లు. మేము వెళ్ళే దారిలో అయితే చిన్న వాగు కూడా ఉంది. కొండల మధ్య నుండి ఊట తేలుతుంది అనమాట. అది ఈ నీళ్ళు అయితే స్వచ్ఛమైన నీళ్ళు, తాగొచ్చు కూడా దీంట్లో. అది చూడొచ్చు మీరు, నీళ్ళు ఎలా చక్కగా ఉన్నాయో. ఈ నీళ్ళు అయితే ఇక్కడ ఈ దారి గుండా నడిచే వాళ్ళైతే తాగొచ్చు, దాహానికి దాహం తీర్చుకోవచ్చు. జీవ జంతువులు కూడా ఇక్కడ నీళ్ళే తాగుతాయి. అయితే దగ్గర వచ్చేసాం ఫ్రెండ్స్, ఊరి దగ్గరికి. దట్టమైన అడవి ఎలా ఉందో షార్ట్ వీడియోలో అన్నీ కవర్ చేసినట్టేనా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసి మీరు తప్పకుండా సపోర్ట్ చేయండి. ట్రైబల్ వీడియోస్ తప్పకుండా మంచి మంచి వీడియోస్ మేము పెట్టాలని మేము అనుకుంటున్నాము. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Okay, bye.